మహాశివరాత్రి పండుగ వచ్చిందంటే ఉపవాస సమయంలో శరీరానికి అవసరమైన శక్తి కొరకు తినే ఆహారంలో కందగడ్డ ఒకటి. ఈ కందగడ్డనే ప్రాంతాన్ని బట్టి రత్నపురి గడ్డలని, మొరం గడ్డలని, గెన్సుగడ్డలని, ఇంగ్లీష్లో అయితే స్వీట్ పొటాటోస్ గా పిలుస్తారు. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా చాలా మంది మంచినీళ్లు తప్ప ఏ ఆహారం తీసుకోకుండా శివుణ్ణి పూజిస్తూ రాత్రిపూట జాగరణ చేస్తారు. ఇది చాలా గొప్ప విషయం. కానీ ఇప్పుడున్న రోజుల్లో చాలా మంది బీపీ, షుగరు, థైరాయిడ్, నరాల సమస్యతో బాధపడుతూ ఏదొక మందులని మింగుతుంటారు. ఉపవాసం ఉండి ఎలాంటి ఆహారం తీసుకోకుండా మందులు వేసుకోవడం అంత మంచిది కాదు. మీరు ఉపవాసం ఉన్నా కానీ సీజన్ని బట్టి ప్రకృతి ప్రసాదించిన ఈ కందగడ్డలని ఉడకబెట్టి ఆహారంగా తినవచ్చు. ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల ఏ ఇబ్బంది లేకుండానే హాయిగా జీర్ణమవుతుంది. శరీరానికి కావలసిన ఎంతో శక్తిని పొందుతాం. ఫిబ్రవరి, మార్చి నెలలో మాత్రమే మార్కెట్లో అధికంగా దొరికే ఈ కందగడ్డని ఉడికించి తినడం వల్ల మన శరీరానికి కావలసిన విటమిన్ ఏ, విటమిన్ ఇ అంది కంటి చూపు మెరుగుపడుతుంది. చర్మం ఎండ నుంచి తట్టుకొని ఆరోగ్యంగా ఉంటుంది. ఇందులో పొటాషియం అధికంగా ఉండడం వల్ల గుండెకు సంబంధించిన రక్తనాళాలు బలపడి గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. మెమోరీ లాస్, న్యూరలాజికల్ సమస్యతో బాధపడుతున్న వారికి కూడా ఈ కందగడ్డ ఎంతో మంచిది. అట్లనే అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.